జీవకోటి మనుగడకు ప్రధానమైన అడవుల్లో సంభవించే కార్చిచ్చులు పర్యావరణ సమతుల్యతకు తీవ్ర విఘాతం కలిగిస్తాయని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వీటిని నిరోధించి అడవులను, తద్వారా పర్యావరణాన్ని కాపాడేందుకు అధునాతన సాంకేతికతను, హైడ్రెంట్ వంటి విధానాలను అమలు చేస్తే మానవాళికి మేలు జరుగుతుందని సూచిస్తున్నారు. తాజాగా లాస్ ఏంజెల్స్ లో చెలరేగిన కార్చిచ్చు నేపథ్యంలో ప్రత్యేక కథనాన్ని వీక్షించండి.
జీవకోటి మనుగడకు అడవులే ప్రధానం. చెట్లు, అడవుల్లోని జీవజాతులు అంతరించిపోతే పర్యావరణ సమతుల్యతకు తీవ్ర విఘాతం కలుగుతుంది. కరువు పరిస్థితులు ఏర్పడతాయి. ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయి. అనేక చోట్ల మానవ తప్పిదాలే అడవులకు శాపాలుగా మారుతున్నాయి. మంటలతో చెట్లన్నీ బొగ్గిపాలవుతున్నాయి. తాజాగా అమెరికాలోని లాస్ ఏంజెల్స్ లో తలెత్తిన కార్చిచ్చు ప్రపంచవ్యాప్తంగా ఆందోళనలు రేకెత్తించింది. దాదాపు నెల రోజుల పాటు కొనసాగుతున్న కార్చిచ్చుతో లాస్ ఏంజల్స్ నగరంలోని హాలీవుడ్ నటులు వందల కోట్లతో నిర్మించుకున్న అందమైన భవంతులు బుగ్గిపాలయ్యాయి. లక్షలాది మంది నిరాశ్రయులవడంతో పాటు వందలాది మంది మరణించారు. వేలాది కోట్ల ఆస్తి నష్టం సంభవించింది. సమీపంలోని అడవులు, కొండల్లోని జంతువులు, పక్షులు ప్రాణాలు కోల్పోయాయి. లాస్ ఏంజల్స్ కార్చిచ్చు మరోసారి పర్యావరణ పరిరక్షణపై మానవులను ఉలిక్కిపడేలా చేసింది. ఎలనినో ప్రభావంతో రెండు వేల ఇరవై నాలుగులో భారీ వర్షాలు కురవడం, ఈ శీతాకాలంలో భారీగా మంటలు వ్యాప్తి చెంది ముప్పుకు దారితీసి ఉంటుందని భావిస్తున్నారు. వేసవికి ముందు వర్షాలు కురిస్తే చెట్లు ఎక్కువగా పెరిగి అవి మంటలకు ఇంధనంగా మారతాయని విశ్లేషిస్తున్నారు. వర్షాలు పడిన తర్వాత పొడి వాతావరణం ప్రారంభం కాగానే అప్పుడు పెరిగిన చెట్లు వేగంగా ఎండిపోవడం మొదలవుతుంది. అవి మంటలకు ఇంధనంగా మారతాయి. లాస్ ఏంజెల్స్ లో రెండు వేల ఇరవై నాలుగులో కురిసిన వర్షాలు, ఆ తర్వాత పొడి వాతావరణం రావడం వంటివి మంటల వ్యాప్తికి అనుకూలంగా మారాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మన ఆంధ్రప్రదేశ్లోని నల్లమల, శేషాచలం అటవీ ప్రాంతాల్లో వేసవి కాలంలో కార్చిచ్చులు సంభవించిన సందర్భాలు ఉన్నాయి. నల్లమల అడవుల్లో రెండేళ్లలో దాదాపు తొంభై ఒక్క వేలకు పైగా అడవులు కార్చిచ్చు కారణంగా మంటలకు ఆహుతయ్యాయి. మంటలు ఆర్పే పరికరాలు లేక, మంటలను అదుపు చేయలేక అటవీ అధికారులు చేతులెత్తేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. గత ఏడాది కొంతమంది ఆకతాయిలు చేసిన పనికి శేషాచలం అడవుల్లో వంద ఎకరాలకు పైగా మంటలంటుకున్నాయి. శేషాచలం అటవీ ప్రాంతంలోని శేషతీర్థం సమీపంలోని పుల్లట్లలో ఈ ఘటన జరిగింది. అదంతా దట్టమైన అటవీ ప్రాంతం. ఎండిన కొమ్మలు రాసుకుని కార్చిచ్చు చెలరేగింది. ఒక్కసారిగా మంటలు భారీగా వ్యాపించాయి. కొన్ని గంటల్లోనే వంద హెక్టార్లకు పైగా అడవి కాలిపోయింది. ప్రపంచంలోనే అతిపెద్దదైన అమెజాన్ అడవుల్లో ముప్పై లక్షలకు పైగా మొక్కలు, జంతువులు, ఇతర జీవజాతులకు ఆలవాలంగా ఉంది. అమెజాన్లో వానపాము నుంచి అనకొండ వరకు దాదాపు ముప్పై లక్షల జీవజాతులకు నెలవు. అమెజాన్ అడవులు కోట్లాది టన్నుల కర్బన ఉద్గారాలను పీల్చుకుని భూమండలానికి ఇరవై శాతం ఆక్సిజన్ ఈ అడవుల ద్వారానే లభిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా కార్చిచ్చులు తీవ్రతరం కావడానికి వాతావరణ మార్పులకు సంబంధం ఉంది.
అమెజాన్ అడవుల్లో మంటల నుంచి రేగుతున్న పొగ వల్ల ఇప్పటి వరకు సుమారు రెండు వందల ఇరవై ఎనిమిది మెగాటన్నులకు సమానమైన కార్బన్ డై విడుదలైందని లెక్కగట్టారు. ఈ పొగల నుంచి అత్యంత విషపూరితమైన కార్బన్ మోనాక్సైడ్ కూడా విడుదలవుతున్నట్లు చెబుతున్నారు. అమెజాన్ అడవుల్లో సుమారు పది లక్షల మంది గిరిజనులు జీవనం సాగిస్తున్నారు. వాతావరణం కారణంగా సంభవించే కార్చిచ్చుల సంఖ్య పెరుగుతూ వస్తోందని, వాతావరణ మార్పులు ఈ పరిస్థితులను మరింత తీవ్రతరం చేస్తున్నాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అడవులు నరికివేయడం, తద్వారా భూమి వేడెక్కడం వంటి తీవ్రమైన పరిణామాలు కూడా అందులో భాగమేనని అభిప్రాయపడుతున్నారు. వేడి వాతావరణం, దానికి తోడు పెనుగాలులు, అలాగే చెట్లు పెరగడానికి అనుకూలమైన వర్షపాతం వంటి అంశాల వల్ల కార్చిచ్చుల ముప్పు ఎక్కువగా ఉంటుందని చెబుతున్నారు. నేడు ప్రపంచమంతా ఈ ముప్పు ముంగిట ఉంది అని తేల్చి చెబుతున్నారు. భారత్లోనూ కార్చిచ్చుల బెడద క్రమంగా పెరుగుతోంది. హిమాలయాల జీవ వైవిధ్యానికి హిమాలయాల జీవ వైవిధ్యానికి అడవి మంటలు ముప్పుగా పరిణమిస్తాయని ఆందోళన వ్యక్తమవుతున్నాయి. ఉత్తర భారతంలోని అడవుల్లో ఇటీవల పెరుగుతున్న అగ్ని ప్రమాదాలే దీనికి కారణం. ముప్పై ఆరు శాతం మేరకు అడవులు దావాలానాల బారిన పడుతున్నాయి. చిత్తడి ప్రాంతాల్లోనూ వాటి విజృంభణ సర్వసాధారణమైంది. హిమాలయాలకు ఆనుకుని ఉన్న హిమాచల్ ప్రదేశ్లో కులులోని తాండీ గ్రామాన్ని భీకర అగ్ని ప్రమాదం బూడిద కుప్పగా మార్చింది. పిడుగుపాట్లు, టోర్నడోలు, అడవుల్లో నివసించేవారు తరచూ ఎండుటాకులను మంట వేసుకుంటారు. పర్యాటకులు కూడా అగ్గిరాజీలు వంటి కారణాల వల్ల కార్చిచ్చులు వ్యాపించి లక్షలాది ఎకరాల అటవీ సంపదను మానవాళి కోల్పోవలసి వస్తోంది. ఇరవయో శతాబ్దం మధ్యకాలం అంటే పంతొమ్మిది వందల యాభైల నాటి నుంచి ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి పరిస్థితులు ముప్పై ఒకటి నుంచి అరవై ఆరు శాతానికి పెరిగినట్లు ఇటీవల ఒక అధ్యయనంలో తేలింది. ముఖ్యంగా పర్యావరణ మార్పుల వల్ల సంభవించే వేడి, పొడి వాతావరణ పరిస్థితులే కార్చిచ్చు వేగంగా వ్యాప్తి చెందడానికి కారణమవుతుంది. వాతావరణ కాలుష్యం, అడవులు అంతరించిపోవడం వల్ల మంచు ఖండాలు వేగంగా కరిగిపోతున్నాయి. దీని పర్యవసానంగా సముద్ర నీటి మట్టాలు గణనీయంగా పెరుగుతున్నాయి. రెండు వేల నలభై సంవత్సరం నాటికి భారతదేశంలోని ముంబై, కాకినాడ, విశాఖ వంటి సముద్ర తీర ప్రాంతాలు ముంపునకు గురయ్యే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. కార్చిచ్చులు జీవ వైవిధ్యానికి కూడా ముప్పుగా పరిణమించాయి. మొక్కలతో పాటు జంతుజాలానికి సూక్ష్మజీవులు, క్రిమి కీటకాలు, ఉభయచరాలు, సరీసృప జాతుల మనుగడకు ముప్పు వాటిల్లుతోంది. గడ్డి, ఇతర మొక్క జాతులు కాలిపోతున్నాయి. మరోవైపు మనుషుల ఆరోగ్యంపైన కార్చిచ్చు తీవ్ర ప్రభావం చూపుతోంది. దట్టమైన పొగ, అస్థిరమైన కర్బన సమ్మేళనాలు, ఓజోన్, విషవాయువులు, సూక్ష్మజీవులు కలిసి ఉంటాయి. ఇవి శ్వాసకోశ ఇన్ఫెక్షన్లతో పాటు ఆస్తమాను కలిగించవచ్చునని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. బ్యాక్టీరియా, దుమ్ము, పొగతో మనుషుల్లోకి చొరబడతాయి. ఇవి జ్వరం, ఫ్లూ, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ కలిగిస్తాయని ఓ అధ్యయనం వెల్లడించింది. ఈ కార్చిచ్చులను నిలువరించాలంటే పర్యావరణ మార్పులకు కారణమవుతున్న శిలాజ ఇంధనాల వాడకాన్ని తగ్గించాలి. వాతావరణ మార్పులను నిలువరించేందుకు, పర్యావరణాన్ని సంరక్షించేందుకు ప్రపంచ దేశాలని కలిసికట్టుగా కృషి చేయాలి.
కార్చిచ్చుల వల్ల నాశనమైన అడవులను పునరుద్ధరించడంపై దృష్టి సారించాలి. కార్చిచ్చుల వంటి ఉత్పాతాలను నిలువరించే పరికరాలు, సాంకేతికత లేకపోవడం వల్ల అడవులు అగ్నికి ఆహుతై పర్యావరణ సమతుల్యానికి దెబ్బతీస్తున్నాయి. ఇప్పటి వరకు కార్చిచ్చులు, అగ్ని ప్రమాదాల నిరోధానికి కెమికల్ వాటర్ స్ప్రింక్లింగ్, హెలికాప్టర్ ద్వారా ఆర్పే విధానాలను అనుసరిస్తున్నారు. ఈ విధానం వల్ల సరైన ఫలితాలు రావడం లేదు. లాస్ ఏంజల్స్ కార్చిచ్చు ఘటనే ఇందుకు ఉదాహరణంగా చెప్పుకోవచ్చు. అలాగే కీకారణ్యాల్లో సంభవించే కార్చిచ్చులను సకాలంలో గుర్తించి అదుపు చేసే వ్యవస్థలు అందుబాటులో లేవు. యూరప్ దేశాల్లో ఉపయోగిస్తున్న హైడ్రెంట్ విధానాన్ని వినియోగించడం వల్ల యూరప్ దేశాల్లో కార్చిచ్చుల వల్ల నష్టం తక్కువనే చెప్పవచ్చు. హైడ్రెంట్ నెట్వర్క్ వ్యవస్థను రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు ఏర్పాటుకు ఉన్న అవకాశాలను పరిశీలించి అమలు చేస్తే భవిష్యత్తులో భారతదేశంలోని అటవీ సంపదను కాపాడుకోవచ్చు. అటవీ ప్రాంతాలకు సమీపంలో కొలనులు, సెలయేర్లకు హైడ్రెంట్ నెట్వర్క్ను అనుసంధానిస్తే కార్చిచ్చును వేగంగా అదుపు చేయవచ్చు. తెలుగు రాష్ట్రాల్లోని నల్లమల, శేషాచలం అడవుల్లోకి రహదారి సదుపాయాలు లేకపోవడం వల్ల ఫైర్ ఇంజన్లు చేరుకునే అవకాశాలు లేవు. అక్కడ సంభవించే కార్చిచ్చులను అదుపు చేసేందుకు చెట్ల కొమ్మలతో మాత్రమే మంటలను అదుపు చేసేందుకు విఫలయత్నం చేస్తున్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అటవీ సంరక్షణకు హైడ్రెంట్ నెట్వర్క్ నెలకొల్పే అంశంపై అధ్యయనం చేసి అమలు చేస్తే మానవాళికి మేలు జరగడంతో పాటు భావితరాలకు అటవీ సంపదను, కాలుష్యం లేని వాతావరణాన్ని అందించిన వారు అవుతాము.
మనకి శేషాచలం, నల్లమల్ల ఫారెస్ట్ ఉన్నాయి. వాటిని సంరక్షించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అట్ ప్రె అట్ ప్రజెంట్ ఏంటంటే యూరప్ దేశాలలో ఉపయోగిస్తున్న హైడ్రెంట్ నెట్వర్క్ ఈ మన భారతదేశంలో ఎక్కడా కూడా ఉపయోగించట్లేదు. దాని ఆ హైడ్రెంట్ నెట్వర్క్ ఉపయోగించడం వల్ల మనం అడవుల్ని సంరక్షించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. నష్ట నివారణ చర్యలు చేపట్టినట్టు అవుతుంది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఈ హైడ్రెంట్ నెట్వర్క్ ఎంతవరకు ఉపయోగకరం అన్నది కొంచెం దాని గురించి ఆలోచించాలి.